మన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ పురుషోత్తగూడెంలో ఈరోజు నూకల నర్సిరెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ అయితే 23వ తారీఖున భారీ ఎత్తున భారీ బహిరంగ ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఆ నూకల నర్సిరెడ్డి గారి యొక్క ఆప్త మిత్రుడు, వారి యొక్క నూకల నర్సిరెడ్డి అంటే అతని యొక్క ప్రాణ స్నేహితుడుగా కూడా ఉండే ఆయన యొక్క వ్యక్తి మనతో ఉన్నారు. మరి నూకల నర్సిరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకునేది. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ గురించి కొన్ని విషయాలు మీరు వివరించండి.
నా పేరు గంధసిరి అంబరీష, మాది మరిపెడ టౌన్.
సార్ మీరు సైడ్ సైడ్
మాది
కూర్చోండి సార్, ఫ్రేమ్ మొత్తం వస్తుంది.
మరిపెడ టౌన్ మాది. నేను నూకల నరేష్ రెడ్డి గారితో నాకు దాదాపు 36 సంవత్సరాల అనుబంధం ఉంది వారితో. నాకు వారు తొలిసారిగా నేను 1988లో చూడడం జరిగింది. ఆ తర్వాత వారి శిష్యుగా మారిపోయాను నేను 89లో.
ఓకే
91లో వారు స్నేహ యూత్ని స్థాపించారు. అక్కడి నుంచి నేను నా యొక్క ప్రస్థానం వారితో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా స్టార్ట్ అయినాను.
ఓకే.
నాటి నుంచి నేటి వరకు కూడా అప్పటి నుంచి వారితో కొనసాగుతున్నాను, వారితోనే ఉండటం కూడా జరిగింది. వారు స్నేహయుగంలో వారు చేసేటువంటి క్రియాశీలకటువంటి కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటూ వారితో క్రియాశీలంగా తిరుగుకుంటూ వారు 1994లో వారు తొలిసారిగా ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. వారికి టికెట్ రాలేదు పార్టీ పరంగా. టికెట్ రాబోయేసరికి 94లో వాళ్ళు సమతా పార్టీ ఇండిపెండెంట్ రెండో అఖిల పోటీ చేయడం జరిగింది. వారు దాదాపు వారికి ఆ యొక్క ఎలక్షన్లో అంటే రూలింగ్ పార్టీ తెలుగుదేశం పార్టీ కంటే కూడా మీరు సెకండ్ దాన్ని ఏమంటారు రెండవ స్థానంలో వీరికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను వారితో వారి వెన్నంటే ఉంటుంది, వారి ఫాలోగా ఉంటూ ఉన్నాను.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు సార్ లేరు? గతంలో సార్తో దాదాపు 35 ఏళ్ల పాటు, 30 ఏళ్ల పాటు సుదీర్ఘమైన మీ సార్తో అడుగులు అడుగు వేసిన అనుభవం. సార్ లేకపోతే మీ యొక్క అడుగులు ఎటువైపు వెళ్తుంది?
చాలా వాస్తవంగా చెప్పాలంటే ఇది నిజంగా ఊహించని పరిణామాన్ని. ఏనాడు కలలో కూడా అనుకోలేదు వారు ఇట్లా ఆకస్మికంగా వారు ఈ రకంగా వారు మా తోటి అంటే ఈ లోకానికి శాశ్వతంగా వెళ్ళిపోదని చెప్పి అనుకోలేదు. అది ఇప్పటికి కూడా మేము తట్టుకోలేకపోతున్నాం యాక్చువల్ అసలు. ఎందుకని చెప్పంటే వారు చాలా యాక్టివ్గా ఉండేవారు. వాళ్ళు మితాహారి, చాలా అంటే డైట్ కంట్రోల్ విషయంలో కూడా వారు చాలా పొలైట్గా ఉంటారు.
అవును అవును
మధ్యాహ్నం భోజనం చేయడం కానీ నైట్ టైం ఓన్లీ 2 పూల కిందే తింటారు. అటువంటి వారికి ఎటువంటి జబ్బు కూడా లేదు, ఒక బీపీ లేదు, ఒక షుగర్ లేదు, చాలా యాక్టివ్గా ఉంటుందని చెప్పని చెప్పారు మాతో.
అవును.
మా ఫాదర్ జీన్స్ వచ్చాయి నాకు అని చెప్పని చెప్పి నేను ఎప్పుడైనా కాళ్ళు నొప్పి అన్నా కానీ చెప్పు నొప్పి అని చెప్పంటారు, నేను చూడు ఎంత ఎనర్జీ అని చెప్పాను.
చాలా చాలా యాక్టివ్ ఉండేది.
యాక్టివ్ ఉండే.
అసలు అలసిపోవడం అని చెప్పినా సరే, ఎందుకంటే అన్ని ఎలక్షన్లు చేసిండ్రు, లోకల్ బాడీస్, ఎమ్మెల్యేస్ ఎన్నో ప్రోగ్రాంలు పాల్గొన్నారు వారు. మరి ఏనాడు కూడా అలసిపోలేదు. నేను కూడా వారి దగ్గర ఉన్నాను, నేను కూడా ప్రయత్నం చేసేది.
అవును.
కానీ నిజంగా వారు ఇంత ఆకస్మికంగా మార్చి చనిపోదని చెప్పి ఊహించలేదు.
అవును.
అంటే మా భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకంగా అయినట్టుగా కూడా అనిపించింది ఈ రూలింగ్ లో.
అయిపోయింది అవును.
ఎందుకంటే వారితో పాటు నేను 97, 98లో నేను తెలుగుదేశం పార్టీ టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా నేను ఫస్ట్ 10 టైమ్స్, 2 సార్లు ఎంపీటీసీగా నేను ఎన్నికైనా.
ఓకే.
నేను సార్ వాళ్ళు వార్తా అధ్యక్షులతో నేను రాజకీయాలకు వచ్చిన, భారత అధ్యక్షులు 2 సార్లు ఎంపీటీసీగా పోటీ చేశాను.
సార్ వాళ్ళే.
నేను 2014లో నాకు జడ్పీటీసీ పోటీ చేసే అవకాశం ఇచ్చి ఉండే, కానీ నేనే ఆకస్మికంగా కొన్ని అంటే అప్పుడు ఉండేటువంటి రాజకీయ అనిశ్చిత వల్ల నా యొక్క ప్రయాణం అంటే జడ్పీటీసీ కొనసాగ లేకపోతే గెలిచేవాడిని తర్వాత సంగతి అది.
ఓకే.
నా అవకాశం నాకు నేనే సాధించిన అప్పుడు నేనే కోల్పోయాను యాక్చువల్లీ.
సార్ ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ యొక్క కుమారుడు పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గాన్ని మొత్తాన్ని తన భుగసంధాల మీద వేసుకోవాలన్న ఒక ఆలోచన అయితే తనలో అభయరెడ్డి మీద వచ్చేసింది.
ఓకే.
కానీ ఇప్పుడు అందరూ ఇక్కడ చూస్తా ఉంటే ఒక పండగ వాతావరణం కనిపిస్తా ఉంది. కానీ వీళ్ళందరూ ఆ తన యొక్క కుమారుడిని వీళ్ళు ఓట్ల రూపంలో ఆశీర్వదిస్తారా అనేది ఒక ప్రశ్నార్థకమైన విషయం. ఇది దీన్ని ఎలా చూస్తారు మీరు?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వారు నూకల అభినవ్ రెడ్డి గారు సరే, వారి కుమారుడు చిన్న కుమారుడు
చెప్పండి. ఓకే, చెప్పండి సార్, చెప్పండి.
తండ్రి తర్వాత తండ్రి ఫాలోయింగ్ తీసుకొచ్చుకున్నాడు. ఓపిక సహనం ఉన్నది. మీరు అన్నట్టుగా ఓట్ల రూపంలో ఎలా మలుచుకుంటారు అని చెప్పారు. మనం చేసే పనితీరే మనకు ఓట్ల రూపంలో పడుతుంది. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు, వేరే ఫైల్ ఇచ్చి తెచ్చుకునేది కాదు.
అవును అవును.
వారికి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వారి ఫేస్ వారి తండ్రి కంటే కూడా ఎక్కువ ముఖ కవలికలో ఫేస్ వాల్యూ ఉన్నదని చెప్పని నేనే కాదు, ఇప్పుడు వచ్చిన ప్రజలందరూ భావిస్తున్నారు.
అవును. ఓకే.
విషయానికి ఇక్కడ ఎస్టీ కేటగిరీ వారికి ఏమైనా వస్తే జనరల్ స్థానంలో జిల్లా పరిషత్ చైర్మన్ ఇంకే వస్తే వారు ఖచ్చితంగా ఉన్నటువంటి ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో మన జాటోత్ రామచంద్ర ప్రభుత్వ విప్పు, వారి సహాయ సహకారాలతో మేము తప్పకుండా నూకల అభినవ్ రెడ్డి గారికి ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా మా యొక్క ఎమ్మెల్యే గారితో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో మేము అందరం కూడా తప్పకుండా పనిచేసి వారికి ఓట్ల రూపంలో మాత్రం మా వంతుగా చేస్తూ మేము చేస్తాం.
అవును. అవును.
మా ఎమ్మెల్యే గారి సహాయం తప్పకుండా సాధిస్తాం.
అయితే వాళ్ళ యొక్క కుమారుడు రెడ్డి గారు జెడ్పీటీసీగా అవకాశం వస్తే పోటీ చేస్తానని చెప్తా ఉంటే కొంతమంది చెప్తా ఉంటే విన్నాను. మొన్న నేను స్పెషల్ బయట లో కూడా సార్తో ఇంటరాక్ట్ అయినప్పుడు చెప్పారు.
ఓకే.
అయితే ఒకవేళ జెడ్పీటీసీగా అవకాశం ఇస్తే పూర్తి స్థాయిలో సహకరిస్తారంట వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ?
100%, 100% ఖచ్చితంగా, ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే చెప్పంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, నూకల నరేష్ దాదాపు 40 సంవత్సరాల రాజకీయాలలో ఎలాంటి పదవులు లేకున్నా కానీ నేనున్నా అని చెప్పని ఏ పదవి లేకున్నా కానీ వారికి సహాయ సహకారం ప్రజలకు ప్రాంత పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఇవాళ వారికి ఏ పదవి లేకున్నా కానీ, వారు చనిపోయినాడు కానీ, వారి దినాలను కానీ, ఈరోజు సంవత్సరం విగ్రహావిష్కరణ కానీ ఏ మాత్రం తగ్గకుండా అదే స్థాయిలో వచ్చారు. మీరు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏ రక పార్టీల ఒక మా యొక్క కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఎలాంటి గ్రూపిజం లేకుండా, ఎలాంటి బేసిజం లేకుండా ఎమ్మెల్యే గారి సహకారం మేము అందరం కలిసికట్టుగా ఐక్యంగా ఖచ్చితంగా వారికి మాత్రమే అవకాశం తప్పకుండా వారికి గెలిపించుకునే ప్రయత్నం మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము చేసుకున్నాం తప్పకుండా.
పక్కా.
పక్కా.
అయితే సార్ మీరు మొత్తంగా చూస్తే ఇక్కడ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు నరేష్ రెడ్డి గారి యొక్క సలహాలు సూచనలు తీసుకునే మేము ముందుకెళ్ళాము. అంటే ఆ జిల్లా నాయకులు, మామూలు మండల నాయకుల నుంచి రాష్ట్ర నాయకుల వరకు.
ఎస్,
కానీ ఇదంతా కలిసి వచ్చే అంశం కనిపిస్తుందా మీకు, మీ మనసుకి? ఎందుకంటే మీరు సుదీర్ఘంగా 35 ఏళ్ల పాటు నర్సిరెడ్డి గారితో అడుగులు అడుగులు వేశారు. అంటే ఒక్కటి చూడండి, స్నేహం అనేది చాలా గొప్పది.
అవును
స్నేహం అనేది చాలా గొప్పది. ఆ స్నేహంలో ఎదుటి మీ స్నేహితుడు చనిపోయిన, మీ గురుగారు చనిపోయిన తర్వాత తన మా భావజాలన్నీ తెలిసి ఉంటాయి మీకు.
అవును.
మీరు మాట్లాడే దాన్ని బట్టే ఇప్పుడు నియోజకవర్గంలో రాజకీయం కూడా ఉంటుంది. దీన్ని ఎలా చూస్తారు?
నేనేమంటున్నాను చెప్పంటే ఖచ్చితంగా సరే ఇప్పుడు రాజకీయాలకు వచ్చి ఎవరు రాజకీయాలు కాదు, ఎవరి సిద్ధాంతాలు.
అవును,
ఎలక్షన్ వచ్చే వరకు ఖచ్చితంగా ఆ ప్రభావం అనేది ఏం చెప్పంటే ప్రేమ అభిమానంతో మాత్రం ఖచ్చితంగా న్యూట్రల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అవి ఖచ్చితంగా నూకల అభిమాన్ రెడ్డి గారికి డైవర్ట్ అయితే చెప్పని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా పక్కన Congress party, TRS party, CPM, BJP party followers ఎవరు
పూర్తి స్థాయి సార్ అది చూసి చెప్పండి, దీంట్లో చూసి కెమెరాలో.
ఓకే, ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ఉందో వాళ్ళ పార్టీకి వేసుకున్నారని న్యూట్రల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే, మధ్య రకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చేసిన నూకల నరేష్ రెడ్డి గారు చేసినటువంటి సేవల్ని, వారు చేసినటువంటి పోరాటాన్ని గుర్తుంచుకొని తప్పకుండా వారు మాత్రం నువ్వు వారి తనయుడిగా, వారి కుమారుడిగా నూకల నరేష్ రెడ్డి గారు, నూకల అభినవ్ రెడ్డి గారికి ఏదైనా అవకాశం వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి, మా యొక్క ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోటి తప్పకుండా వారికి ఏదైనా గెలిపించడానికి మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం.
ఓకే, thank you.
ఎలాంటి సందేహం లేదు.
చూశారు కదండి టోటల్ గా మా ఇవాళ ఇక్కడే ఉన్నాడు. ఇవాళ మొత్తంగా ఈ పురుషోత్తగూడెం సమీపంలో ఆ వేరువాక ఇక తోటలో పూర్తి స్థాయిలో నరేష్ రెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ అయితే ఒక పండగ వాతావరణం లెక్క జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ వారి యొక్క అనుభవాలు, ఆ నరేష్ రెడ్డి గారితో వాళ్ళ యొక్క స్నేహము, వారి నరేష్ రెడ్డి గారితో వెళ్ళిన తోరణాలు చాలా వరకు అయితే ఒక పండగ వాతావరణం అయితే కనిపించింది. మొత్తంగా ఇదంతా రాజకీయంగా వాళ్ళ యొక్క కుమారుడికి పూర్తి స్థాయిలో సహకరిస్తే బాగుంటుందని అందరి ఆశీర్వాదాలు అయితే పూర్తి స్థాయిలో పైగా ఈ పురుషోత్తగూడెం యొక్క ఏరువాక ఆ తోట నుండి అయితే ఆ పూర్తి స్థాయిలో జలాలు అభినందించిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా అయితే 23వ తారీఖున ఈ రోజు ఈ మర్చిపోని రోజు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పెళ్లి రోజు ఎలా వస్తారో ఈ రోజు వారి విగ్రహావిష్కరణ కూడా వచ్చిన పరిస్థితి. ఎవరైనా వచ్చి ఇక్కడ బాధ ఎంత పడ్డారో సంతోషం కూడా అదే పడ్డ పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా అయితే వాళ్ళ యొక్క కుమారుడు అభయ్ రెడ్డి గారికి అయితే పూర్తి స్థాయిలో డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో రేపు జనరల్ అయినా ఏమైనా అవకాశం వచ్చిన పూర్తి స్థాయిలో కూడా మేము సహకరిస్తామంటూ కొంతమంది నాయకులు చెప్తున్నారు. దాంతో పాటు నూకల నర్సిరెడ్డి గారి యొక్క ఆ శిష్యుడుగా దాదాపు 30 ఏళ్ల పాటు తనతో తిరిగిన ఆ అంబరీష్ గంధశ్రీ గారు చెప్తున్న ఈ విషయాన్ని అయితే పూర్తి స్థాయిలో మనం పూర్తిగా దీన్ని ఆ అనుగుణంలో తీసుకోవాల్సిందిగా వారి యొక్క మనస్ఫూర్తిగా చెప్పిన పరిస్థితి. ఇది T9 ప్రదేశ్ సీతారాంతో ఫేస్ టు ఫేస్ ఆ వేరే ఒక ఆ తోట నుండి నూకల నర్సిరెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ విగ్రహం నుండి మనం ఈ యొక్క ఫేస్ టు ఫేస్ చేస్తున్నాం. Thank you sir. Thank you sir.
Okay, thank you.
అన్నగారు కొంచెం స్పేస్ ఇవ్వ.
అన్న కొంచెం జరగవా అన్న?
నమస్తే నమస్తే. My call భయ్యా. ధర్మం కోసం దయా दी है।
సార్ మా భాష వస్తుందా?
ఒక్క నిమిషం. పెద్దనా పెద్దనా చిన్నగా బాగానా? తెల్లగా అయిపోయినాయి కార్లో తిరిగా, కార్లో తిరిగి తెల్లగా అయిపోయి మొత్తానికి.
కొద్దిగా సరే ఇటు చూడండి.
జిల్లా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సారథ్యంలో నరేష్ రెడ్డి గారి పేరు మీద ఒక సీడీ విడుదల చేస్తున్నారు గౌరవ మంత్రివర్యులు పెద్దల సురేందర్ రెడ్డి గారు, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, శంకర్ నాయక్ గారు, మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్ గారు, ధర్మారావు గారు ఈ కార్యక్రమం ఆవిష్కరిస్తారు. సాంగ్ ప్లే చేయమ్మా సార్.
మా దొరవారు మా దొరవారు నువ్వు రావా, నువ్వు తిరిగిన మన పల్లెలు చూసిపోవా. అయ్యా నువ్వు తిరిగిన మన పల్లెలు చూసిపోవా. మా దొరవారు మా దొరవారు నువ్వు రావా, నువ్వు తిరిగిన మన పల్లెలు చూసిపోవా. అయ్యా నువ్వు తిరిగి.
అన్న కొంచెం జరగవా అన్న?
తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు పెద్దలు రఘురామరెడ్డి గారు 91లో మెడికల్ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత 94లో మా అన్నయ్య తెలుగుదేశం పార్టీ నుంచి మొదటిసారి సర్పంచ్గా ఎన్నిక కాబడ్డాడు. 94లో సర్పంచ్ ఎన్నిక కాబడ్డ తర్వాత డాక్టర్ సుధాకర్ రావు గారితో టీడీపీ పార్టీ ఆఫీస్ వెళ్ళడం జరిగింది. ఆ రోజు నేను సభ్యత్వం తీసుకున్నప్పుడు పక్కన నరేష్ రెడ్డి గారు ఉండే. నా మొట్టమొదటి సభ్యత్వం విద్యార్థి దశలోనే. ఎందుకంటే అన్నయ్యను రాజకీయంగా మనం సపోర్టు ఉండాలనే లక్ష్యంతో ఆ రోజు సభ్యత్వం తీసుకున్నప్పుడు నరేష్ రెడ్డి గారు ఒక యువ నాయకుడు, 94. అదేవిధంగా ఇంతకుముందు మన డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వారిలో ఒక చరిష్మా, ఆ చరిష్మానే మరి నరదృష్టిగా మారిందేమో. మరి వారికి అవకాశాలు పార్టీ పరంగా, సామాజిక పరంగా ఈక్వేషన్లలో రాకపోవడం, మరి సుదీర్ఘ ప్రయాణంలో కూడా ఎక్కడ వారి స్టాండ్ని ఎక్కడ పోగొట్టుకోలేదు. వారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి న్యాయం చేసే విధంగా పనిచేసింది.
నరేష్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తుంది. ఎందుకంటే నాకు అన్ని పార్టీల్లో ఆయన సహచర్యం ఉండేది. పెద్దలు సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆయన సేవల్ని, ఆయన కష్టాన్ని, ఆయన శ్రమని అన్ని పార్టీలు వాడుకున్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అనుబంధం ఉంది. గౌరవ రామ్ సహాయం రఘురామరెడ్డి గారు మా ఎంపీ ఎన్నికల్లో ఆయన అనునిత్యం, రఘురామరెడ్డి గారు ఏమాత్రం పనిచేశారో నాకు తెలియదు కానీ పెద్ద ఆయన డైరెక్షన్ తోటి అనునిత్యం నిద్రాహారాలు మాని పనిచేసినటువంటి వ్యక్తి మా నరేష్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు, మాజీ మంత్రివర్యులు రాథోడ్ గారు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు, నా మిత్రులు నరేష్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు ప్రభాకర్ గారు, శ్రీనివాస్ గారు, ప్రియమైన పెద్దలందరికీ, మా ధర్మన్నకి, స్వర్ణ గారికి, ఇంకా మిగిలినటువంటి ఆయన అభిమానులు అందరూ, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరూ ఆయన యొక్క మరణాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోయాం. మా ఎంపీ గారు చెప్పినట్లుగా మాకు ఇంకా ఆయన లేడనేటటువంటి భావన రావట్లేదు. ఏ పార్టీలో సంక్షోభం వచ్చినా, సమస్య వచ్చినా మాకు కూడా ఒక్కొక్కసారి ఉన్న పార్టీలోనే అసంతృప్తులుంటే నరేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే దానికి ఏ రకమైనటువంటి మంత్రం పెట్టాలో ఆయన మాకు పెట్టి సముదాయించేవాడు. రాజకీయాలు ఇట్లే ఉంటాయి, మీరు తొందరపడొద్దు, ఓపిక పట్టండి అని. మరి ఆయన ఓపిక భగవంతుడు ఎంత ఇచ్చారో మీ కళ్ళ ముందు మీరే చూశారు. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవటం మన దురదృష్టం.
ఆర్ సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు నరేష్ రెడ్డి గురించి ఒక రోజు కూడా సరిపోదు మాట్లాడాలంటే. అసలు అందరినీ చిన్న పిల్లల నుంచి పెద్ద మనుషుల వరకు అందరినీ కలుపుకోపోవడం, ఎవరికి ఏ తప్పున్నా ముక్కుసూటిగా చెప్పడం, ఇలా సరిదిద్దుకోమని చెప్పడం. నాకైతే 2014లో నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు తమ్ముడు ఇట్లా ఉంటుంది అని ఒక సర్కిల్ గీసి, పాపం మన బంధువులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అధికారులు ఉంటారు, ఈ పరిధిలో ఉంటే మనం ముందుకెళ్తాం, బిహేవియర్ ఇట్లా ఉండాలి, ఎమ్మెల్యే అయినామని చెప్పేసి కొమ్ములు రాకూడదు, ఎంత అణిగి మణిగి ఉంటే ఎదిగిన కొచ్చి ఒదిగి ఉండాలి అని చెప్పేసి నాకు ఎన్నో అన్ని విధాల నా కష్ట సుఖాలలో కావచ్చు, నేను గెలిచిన తర్వాత కావచ్చు, నాకు ఒక తల్లి తండ్రి దైవంగా అన్ని విధాల నాకు సహకరించుడు ఆ మహానుభావుడు. మొన్నటి ఎలక్షన్లో కూడా ఇప్పుడు గౌరవ పెద్దలు చెప్పినట్టు ఎంతోమంది ఫోర్స్ చేశారు వారికి కాంగ్రెస్ పార్టీలో రండి అని చెప్పేసి. కానీ నేను టీఆర్ఎస్ను నమ్ముకున్నా, నేను రాను అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. కానీ సభాముఖంగా చెప్పాలనో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ మా పార్టీ అన్యాయం చేసిందని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే వారికి నేను కూడా బదిలాడడం జరిగింది అధిష్టానానికి. ఎమ్మెల్సీ ఇస్తామన్నాం సార్, రాజకీయంగా మనం అన్ని విధాల సహకారాలు అందిస్తామని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. కానీ నూకల నర్సిరెడ్డి గారికి ఏం చేయలేకపోతున్నాం, ఇది బాధాకరం అని చెప్పిన. అందరు పోతారండి, ఈ భూమి మీద ఎవడు ఉండడు, 1000 సంవత్సరాలు బతకడానికి ఎవడు రాలే. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటోడు కట్టుపోత అవుతున్నాడు ఈ సమాజంలో. ఇంతకుముందు గౌరవ పెద్దలు ఆర్ సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు there is no ethics, morals ఏం లేవు ఈ రాజకీయంలో. అసలు చెప్పాలంటే ఇక్కడ చెప్పాలని చెప్పకూడదు ఈ సభలో, నాకు అర్థం కాదు. కానీ అసలు ఈ రాజకీయంలో ఎలాంటి వాళ్ళు ఉండాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఈ 20 ఈ కలియుగంలో ఎందుకు పుట్టారు నా లాంటి వాళ్ళు కొంతమంది ఎందుకు పుట్టామా అని అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అప్పుడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండే, మేము ఉన్నప్పుడు ఏది అడిగితే నిజంగా సార్ డైరెక్ట్ రాసేది. అది సార్ తెలియక రాస్తుండ, తెలియక రాస్తున్నా, నాకేం అర్థమయ్యేది కాదు. నాకు 1 ఇయర్లో 1 వీక్లోనే నాకు జియో కాపీ వచ్చేది, కోట్ల కోట్ల రూపాయలు డైరెక్ట్ జియో వచ్చేది. నిజంగా we can't forget throughout our life sir. మీ వల్ల నా నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి, ఏ పన్నా ఎక్కడున్నా మీరు హ్యాపీగా సంతోషంగా భగవంతుడు మీకు మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నా.
అలాగే మా పార్టీ వాళ్ళు కూడా మాకేం అన్యాయం చేయలేదు. 3 సార్లు బీఫామ్ ఇచ్చి పోటీ చేయమని, ప్రజాసేవ చేయమని చెప్పారు. నా వంతు సహాయ సహకారాలు నేనేం చేశానో మానుకోట ప్రజలకు తెలుసు. ఇక మా నూకల నరేష్ రెడ్డి గురించి చెప్పుకుంటూ పోతే చాలా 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 అసలు చెప్పలేని, మనం చాలా మంచి మనిషిని కోల్పోయాం. వారి మనసు శాంతి కలగాలని, ఆ కుటుంబం సుఖశాంతులతో ఉండాలని, మా అవసరం ఎప్పుడు ఉన్నా రాత్రి 12 గంటలైనా పిలిస్తే నేను అక్కడ హాజరవుతానని చెప్పేసి, ఈ పార్టీలో నాకు అవసరం లేదు, ఎవరూ సంబంధం లేదు, కానీ నరేష్ రెడ్డి గారు నాకు ఆత్మీయత, మా కుటుంబంలో ఒక పెద్దన్నగా అన్ని విధాలా నాకు సహకరించిన వారికి హృదయపూర్వక మనశ్శాంతి కలగాలని, వారు ఎక్కడున్నా భగవంతుడు చల్లగా చూడాలి, కుటుంబం బాగుండాలని అనుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనందరి మధ్యన వారు లేకపోవడం చాలా బాధాకరం. అది ఎవరు కూడా తీర్చలేరు. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పెద్దల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ.